Mega daughter Niharika Telugu ప్రేక్షకులకు సుపరిచితమే. ముందు యూట్యూబ్ సిరీస్లో నటిగా మెప్పించి ఆ తర్వాత సినిమాల్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన నిహారిక కథానాయికగా క్లిక్ అవ్వలేకపోయింది. ఆ తర్వాత సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన నిహారిక ఈసారి నటిగా కాకుండా నిర్మాతగా తన టాలెంట్ చూపిస్తుంది. ఆమె నిర్మించిన తొలి సినిమా కమిటీ కుర్రాళ్లు సూపర్ హిట్ అయ్యింది. నిర్మాతగా తన అభిరుచిని చూపించిన నిహారిక ఇదే క్రమంలో రెండో సినిమాను అనౌన్స్ చేసింది. నిహారిక బ్యానర్లో Sangeeth Shobhan హీరోగా ఒక సినిమా రాబోతుంది. ఆ సినిమాను మహిళా దర్శకురాలు Manasa Sharma డైరెక్ట్ చేస్తున్నారు. ఇక రీసెంట్గా నిహారిక కమిటీ కుర్రాళ్లు సినిమాకు గాను versatile producer of the year award అందుకున్నారు. ఆ ఈవెంట్లో నిహారిక స్పీచ్ ఆడియన్స్ ని మెప్పించింది. ఇక ఈ ఈవెంట్లో భాగంగా జరిగిన ఇంటర్వ్యూలో నిహారిక తన ప్రొడక్షన్లో Mahesh Babu, Allu Arjun లాంటి వాళ్లతో సినిమాలు చేయాలని ఉందన్న విషయాన్ని వెల్లడించారు. అల్లు అర్జున్తో లవ్ స్టోరీని, మహేష్తో మైథలాజికల్ మూవీ చేస్తానన్న నిహారిక Prabhas తో ఒక ఫుల్ లెంగ్త్ కామెడీ సినిమా చేస్తానని అన్నది. ఇక డైరెక్షన్ చేస్తే మాత్రం మొదటి సినిమా రామ్ చరణ్తో చేస్తానంటుంది అమ్మడు. అంతేకాదు, తనకు తానుగా సలహాలు ఇచ్చుకోవాలంటే ఏం చేస్తారన్న ప్రశ్నకు సమాధానంగా ఎక్కువ మేకప్ వేసుకోవద్దని తనలో ఉన్న యాంకర్కి, నిన్ను నువ్వు నమ్ముకో అని తనలో ఉన్న నిర్మాతకు, మంచి స్క్రిప్ట్లు సెలెక్ట్ చేసుకోమని తనలోని నటికి సలహా ఇచ్చుకుంటా అన్నారు నిహారిక. హీరోయిన్గా పలు ప్రయత్నాలు చేసిన నిహారిక మొదటిసారి ఫెయిల్ అయ్యింది. అయితే ఈ మధ్య మళ్లీ కోలీవుడ్లో మళ్లీ యాక్టర్గా ప్రయత్నాలు చేస్తుంది నిహారిక. అక్కడ క్లిక్ అయితే చిన్నగా మళ్లీ తెలుగులో హీరోయిన్గా సినిమాలు చేయాలని అనుకుంటుంది నిహారిక. మొత్తానికి మెగా డాటర్గా నిహారిక తన సొంత టాలెంట్తో నటిగా, నిర్మాతగా, హోస్ట్గా అందరినీ అలరిస్తున్నారు. సో నిహారిక దృష్టిలో ఏ స్టార్తో ఎలాంటి సినిమా చేయాలన్న ఐడియా అయితే ఉంది. అయితే ఆమె కోరినట్టుగా మిగతా స్టార్స్ దొరకరేమో కానీ కాస్త ట్రై చేస్తే మెగా హీరోలు ఖచ్చితంగా దొరికే ఛాన్స్ ఉంటుంది. మరి Mega Daughter నిహారిక నిర్మాతగా తన ప్రయాణం ఎలా కొనసాగిస్తుంది అన్నది చూడాలి.